వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలుగా పోటీ చేసిన అభ్యర్థులతో తన క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన త్వరలో వైసీపీ చేపట్టబోయే పలు కార్యక్రమాల గురించి వివరించారు. అలాగే ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండి ఎటువంటి సవాళ్లనైనా ఎదుర్కోవాలని అన్నారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలుగా పోటీ చేసిన అభ్యర్థులతో తన క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన త్వరలో వైసీపీ చేపట్టబోయే పలు కార్యక్రమాల గురించి వివరించారు. అలాగే ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండి ఎటువంటి సవాళ్లనైనా ఎదుర్కోవాలని అన్నారు.